నమస్తే అండి, నేను doctor Bhargavi, senior consultant, Doctor Care Homeopathy Clinics. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే పొల్యూషన్. ఈ పొల్యూషన్ వల్ల ఆరోగ్యానికి ఎటువంటి సమస్యలు వస్తాయి? పొల్యూషన్ అనేది రకరకాలుగా ఉంటుంది. ఒకటి ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది, ఇంకొకటి వాటర్ పొల్యూషన్ ఉంటుంది, ఫుడ్ పొల్యూషన్ ఉంటుంది, ఆ తర్వాత సౌండ్ పొల్యూషన్ ఉంటుంది. సో ఇలాంటి పొల్యూషన్స్ అన్నీ కూడా మన హ్యూమన్ బాడీ మీద ఎటువంటి ఎఫెక్ట్స్ని చూపిస్తాయి? ఇప్పుడు సపోజ్ ఎయిర్ పొల్యూట్ అయింది, ఇప్పుడు మనం కోవిడ్లో చూసాము, ఇన్ఫెక్షన్స్ అన్నీ వచ్చేసాయి. ఇవన్నీ ఎయిర్ బార్న్ ఇన్ఫెక్షన్స్. అంటే ఈ మైక్రోబ్స్ అనేది ఈ తుమ్మినప్పుడు కానివ్వండి, దగ్గినప్పుడు కానివ్వండి, ఈ ఎయిర్లో అవి ట్రావెల్ చేసి తర్వాత కొంత డిస్టెన్స్ వరకు ఆ మనిషి ఉంటే వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ కావడం. బట్ అలాగే ఎయిర్లో ఇంకేమేమి ఇన్ఫెక్షన్స్, ఇంకేమేమి పొల్యూషన్స్ ఉండొచ్చు? మన జనాభా ఎక్కువైపోవడం కానివ్వండి, కెమికల్స్ ఎక్కువైపోవడం కానివ్వండి, ఫ్యాక్టరీస్ ఎక్కువ అవడము, వెహికల్స్ ఎక్కువ అవడం, వీటి నుంచి వచ్చే ఏమైతే ఈ టాక్సిన్స్ అనేది ఎయిర్లో రిలీజ్ అవుతుందో, ఆ ఎయిర్లో రిలీజ్ అయిన దాన్ని బట్టి మనం కనుక అదే గాలిని తరచూ రిపీటెడ్గా మనము బ్రీత్ చేస్తూ ఉన్నప్పుడు ఆ లంగ్స్లో సెన్సిటివిటీ అనేది పెరిగిపోతుంది. సో హైపర్ సెన్సిటివ్ రియాక్షన్స్ అనేది జరిగి ఎయిదర్ వాళ్ళకు వస్తే ఆయాసం లాంటి జబ్బులు రావచ్చు, లేకపోతే పల్మనరీ డిసీజెస్, ఇంటర్స్టిషియల్ ఫైబ్రోసిస్ అంటాం. అంటే లంగ్ డిసీజ్ లంగ్ అనేది టిష్యూ డ్యామేజ్ అయిపోయి పర్మనెంట్గా పనిచేయకుండా అయిపోవడం కానివ్వండి, శ్వాసకోశ సంబంధించిన బ్రాంకై అంటాం. సో ఇవన్నీ కూడా ఎలర్జీకి లోన్ అయ్యి అవన్నీ కూడా నేరో అయిపోవడము. సో దీన్ని క్రానిక్ పల్మనరీ అబ్స్ట్రక్టివ్ డిసీజ్ అంటాం, సిపిఓడిస్ అని. ఆ తర్వాత ఇప్పుడు మనం చూస్తే కనుక హౌస్ వైఫ్స్కి కానివ్వండి, నాన్ స్మోకర్స్లో కూడా క్యాన్సర్ కనిపిస్తుంది, లంగ్ క్యాన్సర్ ఇట్లాంటివి. సో ఇవన్నీ కూడా కొత్తగా మనకి మనం స్మోక్ చేయకపోయినా కూడా, మనం హెల్తీగా ఉండాలని ట్రై చేస్తున్నా కూడా ఈ ఎయిర్లో జరిగే పొల్యూషన్ మూలంగా ఇటువంటి డిసీజెస్కి ఫ్యామిలీ హిస్టరీ లేకపోయినా కూడా మనం కామన్గా పబ్లిక్ ఇలాంటి డిసీజెస్కి ఎక్స్పోజ్ అవ్వడం చూస్తున్నాం. సో ఇట్లాంటి వాటికి హోమియోపతిలో మంచి పరిష్కారం ఉంటుంది. మనం ముందుగానే కనుక మన లైఫ్ స్టైల్ ఏంటి, మనం ఎటువంటి ఎయిర్కి ఎక్స్పోజ్ అవుతున్నాము, ఈ ఫ్యాక్టర్స్ మీద కొంచెం ఫోకస్ పెట్టి ముందుగానే ట్రీట్మెంట్ ముందుగానే తీసుకుంటే కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ హోమియోపతిలో ఎక్కువగా కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ పొల్యూషన్. సో ఫుడ్లో మనకి కలర్స్ యాడ్ చేయడం కానివ్వండి, అనవసరమైన కెమికల్స్ యాడ్ చేయడము, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడము, తర్వాత సరిగ్గా వండని ఫుడ్ కానివ్వండి, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ కానివ్వండి, తర్వాత ఫర్టిలైజర్స్ యాడ్ చేసిన ఫుడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా పొల్యూటెడ్ ఫుడ్స్. సో ఈ ఫుడ్స్ వల్ల మన జనరల్గా గ్యాస్ట్రైటిస్, ఇప్పుడు చూస్తే అందరికీ గ్యాస్ట్రిక్ సమస్యలు, గాల్ బ్లాడర్లు రాళ్ళు, తర్వాత ఫ్యాటీ లివర్స్, ప్యాన్క్రియాటైటిస్ కానివ్వండి, ఆ తర్వాత అల్సర్స్ కానివ్వండి, రెక్టల్ అల్సర్ సిండ్రోమ్స్ కానివ్వండి, ఫిషర్స్, పైల్స్, ఇట్లాంటి సమస్యలు, ఫిస్టులా ఇవన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కెమికల్స్ అనేది లోపల మన ఇంటెస్టైన్స్లో, స్టమక్లో ఉన్న మ్యూకస్ అని బాగా పల్చగా చేసేసి, ఆ తర్వాత మన టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవి యాసిడ్తో కరగలేక అవి లోపలే ఎక్కువసేపు ఉండి దాని నుంచి మనకు వచ్చే ఫర్దర్ కాంప్లికేషన్స్. సో మాక్సిమం అయితే అవాయిడ్ చేయాలి అన్వాంటెడ్ ఫుడ్స్, మనకి మంచిది కాదు అనే ఫుడ్స్ అవాయిడ్ చేయడం. లేదంటే ఒకవేళ మనకి ఎక్స్పోజ్ అవ్వాల్సి వచ్చింది అంటే మాత్రం ఇనిషియల్ స్టేజెస్లో ట్రీట్మెంట్స్ తీసుకుంటే అక్కర్లేని gastritis, gastric ulcers, gastric cancers, intestinal cancers ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. Thank you.